మాది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉందండి.
ఆ!
మా దగ్గర మసాలా చెక్కల ఐటమ్స్ ప్రత్యేకత
స్పెషల్ కాజు తోటి ఏ ఐటమ్ అయినా చేయబడును.
ఆ!
అన్నీ కూడా ఇక్కడ మనం తయారు చేసి పెట్టుకునే, బయట నుంచి కూడా ఏమీ రావు.
ఆ! ఆ!
లేత పాకం అండి, పెద్దవాళ్ళు కూడా తినగలుగుతారు.
ఆ!
ఇలా లేత పాకం చేసేది ఒక మన షాప్లో మాత్రమే దొరుకుతుంది. డ్రై ఫ్రూట్స్ కజ్జికాయ చాలా సాఫ్ట్నెస్ గాను ఇవి అన్నమాట మన స్పెషల్ మసాలా చెక్కలు.
సాఫ్ట్‌గా నన్ను మృదువుగా ఉన్నాయండి.
బూరెలు అంటే సజ్జ బూరెలు, నేతరిసెలు, మోతీచూర్ లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు.
ఆ! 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 ఆ!
యాపిల్, గోవా యాపిల్, జీడిపప్పు పాకం.
హుహు. పూరి.
హల్వా.
ఓకే. మెత్తగా మృదువుగా అండి. పెరుగు చక్రాల.
Butter butter.
అందరికీ నా నమస్సులండి. ఈరోజు మనము హరిచందన శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్కి వచ్చేసాం అనమాట అండి. స్వీట్ షాప్ అనమాట. స్వీట్కి హాట్కి ప్రత్యేకత అనమాట అండి. ఇక్కడ అడ్రస్ వచ్చేసి కృష్ణానగర్ అండి, గుంటూరు అనమాట. కృష్ణా నగర్లో పార్కు ప్రక్కనే ఉంటుంది అనమాట శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్ అనమాట. అంతా వాళ్ళే చక్కగా వర్కర్స్ని పెట్టేసుకొని, లేడీస్ని అందరినీ మహిళల్ని పెట్టేసుకొని చక్కగా తయారు చేస్తారనమాట. క్వాలిటీ బాగుంటుంది, రేట్స్ తక్కువగా ఉంటాయి, అలాగే పరిశుభ్రంగా తయారు చేస్తారు. ఇతర దేశాలకైనా సరే, అలాగే లోకల్కైనా సరే, మన ఇండియాలోకైనా సరే, ఎక్కడికైనా సరే చక్కగా మనం ఎన్నైనా సరే ఆర్డర్స్ ఇస్తే చక్కగా మనం పార్సిల్స్ విషయంలో కానీ అన్నీ చక్కగా కేర్ఫుల్గా బాగా చేస్తారండి. మనం స్వీట్ షాప్ దగ్గరకు వచ్చాం. స్వీటు హాట్ ఫేమస్ అనమాట బాగా. ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటంటే అండి, పచ్చళ్ళు కారపళ్ళు కూడా ఫేమస్ అనమాట. ఈ ఏరియా అంతా కూడా ఇక్కడికే తరలి వస్తూ ఉంటారనమాట. రుచుల్ని ఆస్వాదించడానికి చాలా చక్కగా తయారు చేస్తారు. వేరుశనగ నూనెతో తయారు చేసే పిండి వంటలు వేరుశనగ నూనెతో తయారు చేస్తారండి. అలాగే వాళ్ళు ఏ నూనెతోటి, సన్ఫ్లవర్ ఆయిల్ తోటే తయారు చేయండి, లేదా నేతితో తయారు చేయండి అంటే వాళ్ళు కస్టమర్స్ ఏ విధంగా చెప్తే ఆ విధంగా తయారు చేసి చక్కగా పార్సిల్ చేసి ప్యాకింగ్ చేసి పంపిస్తారనమాట. చాలా రుచిగా కమ్మగా ఉంటాయి అన్నమాట. ఈ ఏరియా మొత్తం కృష్ణానగర్ అంతా కూడా ఇది ఫేమస్ అండి బాగా. ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో స్టార్ట్ చేశారనమాట. ఇక అయితే మనం ఓనర్ గారి మాటల్లో విందాము, ఓకేనా? సరేనా? ఇక షాప్ దగ్గర లోపల ఏమేం పదార్థాలు ఉన్నాయో చూసేద్దాం. నమస్తేనండి.
నమస్తే అండి.
ఈ Sri Harichandra home foods maintain చేస్తున్నారండి. భార్యాభర్తలు ఇద్దరు మెయింటైన్ చేసుకుంటూ ఉంటారనమాట.
అవునండి,
అయితే మీ స్వీట్స్ షాప్ యొక్క ప్రత్యేకత ఏంటి?
ఆయిల్ ఎలా వాడతారు, అలాగే క్వాలిటీ ఎలా ఉంటుందో మా వ్యూస్ తెలియజేయండి మీ నోటి మాటలో.
మేము వాడేదంతా సన్ఫ్లవర్ ఆయిల్, క్రిస్టల్ ఆయిల్ వాడతామండి.
ఆహా!
ఇప్పుడు కాదు, మేము షాపు పెట్టేసి ట్వంటీ ఇయర్స్ దగ్గర దగ్గర అవుతుందండి.
ఆ! ఓకే.
మా మామయ్య గారు ఉండేవారు అనమాట. ఆయన ఇప్పుడు ఎక్స్పైర్ అయిపోయారు.
ఆ!
ఆయన ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత మేము మెయింటైన్ చేస్తున్నామంట.
ఆ!
నేను మా వారు మెయింటైన్ చేస్తున్నాం. అప్పటి నుంచి కూడా మేము ఇదే ఆయిల్, ఇదే క్వాలిటీ.
ఆ! ఆ!
ఆయన ఉన్నప్పుడు ఎట్లా మెయింటైన్ చేసామో, సీతారామయ్య గారు మా మామయ్య గారి పేరు, ఆయన ఉన్నప్పుడు ఎట్లా మెయింటైన్ చేసుకొచ్చామో ఇప్పుడు కూడా అలాగే మెయింటైన్ చేసుకొస్తాం.
ఆ! ఓకే. ఓకే.
మంచి క్వాలిటీ బియ్యము, మంచి ఆయిల్, అంత క్వాలిటీగా మెయింటైన్ చేసుకొస్తాం.
ఆ! ఆ!
శుచి శుభ్రతతోటి చేసుకొస్తున్నాం అన్నమాట.
ఆ! చేసుకొస్తారు.
అవును,
ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేశారనమాట.
స్టార్ట్ చేసాం.
భార్య భర్తలు ఇద్దరు మెయింటైన్ చేసుకుంటూ ఉంటారనమాట.
నేను చేస్తాను.
ఈ పొడులు కానీ ఇక మీ దగ్గర ఏమేమి ఉంటాయండి?
పచ్చళ్ళు, కారపళ్ళు, మా దగ్గర మసాలా చెక్కల ఐటమ్స్ ప్రత్యేకత.
ఆ!
ఈ గుంటూరులో ఫస్ట్ ఫస్ట్ ఈ మసాలా చెక్కల ఐటమ్ అనేది ప్రిపేర్ చేసింది మనమే.
హ్మ్. ఆహా!
మనం చేసిన తర్వాతే అంటే ఇక్కడ ఏరియాలో షాప్స్ వాళ్ళందరూ రన్ చేస్తున్నారు చూసి.
చూసి ఓకే. ఆ! ఓకే.
కానీ ఫస్ట్ ఫస్ట్ చేసింది మనం ఈ ఏరియా.
మీరే మీ నుంచే స్టార్ట్ అయింది.
అవును, ఈ ఏరియాలో ఫస్ట్ ఫస్ట్ పెట్టింది కూడా మేమే.
Okay. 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 Sweet shop, కారపొడులు.
sweet shop పెట్టింది కూడా మేమే అనమాట.
ఓకే. ఓకే.
తర్వాత తర్వాత ఇప్పుడు చాలా షాప్స్ ఇట్లాగా అంటే రన్ అవుతా ఉన్నాయి అనమాట.
రన్ అవుతున్నాయి. ఉన్నాయి. ఓకే. ఓకే.
ఫస్ట్ ఫస్ట్ మా మామయ్య గారు దీన్ని స్థాపించారనమాట టూ థౌజండ్లో టూ థౌజండ్లో హోమ్ ఫుడ్స్ని సీతారామయ్య గారు
ఆ! స్థాపించారనమాట. టూ థౌజండ్లో స్థాపించారు. శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్. ఆయన పేరేం పేరండి? సీతారామయ్య గారండి. అయితే కొడుకు కోడలు ఇప్పుడు రన్ చేసుకున్నారు ఆయన కాలం చేసిన తర్వాత.
ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే. ఓకే. ఏమేమి?
ఇక్కడ స్వీట్స్, మసాలా చెక్కలు, చెక్కలంటే పుటాని చక్రాలంటే చెక్క పకోడీ, స్వీట్స్, కలాకాన్ ఐటమ్స్, బొబ్బట్లు, హల్వా పూరి, కారపళ్ళు, పచ్చళ్ళు అన్నీ కూడా మా ప్రత్యేకత అన్నమాట.
ఆ! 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 ఆహా! మీరు హోమ్ ఫుడ్ మీరు ఇంట్లో తనే మీ మహిళల చేత తయారు చేపిస్తారు.
మేము తయారు చేపిస్తామంట. స్టాఫ్ను పెట్టించి, ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు స్టాఫ్, వాళ్ళని పెట్టి మేము చేపిస్తాము.
ఓకే. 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 ఆ!
పొద్దున నైన్ కానించి నైట్ టెన్ వరకు మన షాపు ఓపెనింగ్లో ఉంటుంది.
ఆ! ఆ!
సండే రోజు కూడా ఓపెనింగ్లోనే ఉంటుందండి.
పండుగ రోజుల్లో?
పండగ రోజు స్పెషల్స్ ఉంటాయండి.
ఓకే.
ప్రతి ఫెస్టివల్కి పూర్ణాలు, గారెలు, పాల తాలికలు, చక్కెర పొంగలి, ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఫెస్టివల్స్లో చేస్తుంటాము.
ఆ! ఆ! హ్మ్. మన ట్రెడిషనల్ ఫుడ్స్ కాబట్టి ఆహ్, మన ఆ!
ట్రెడిషనల్ ఫుడ్స్గా తయారు చేసిస్తూ ఉంటాము.
ఆ!
వినాయక చవితి అట్లాంటప్పుడు ఉండ్రాళ్ళు అంటే కుడుములండి, అట్లాంటివన్నీ కూడా మా ప్రత్యేకత అన్నమాట.
ఆ! ఓకే. ఓకే. దసరాకి ఒక వెరైటీ, అమ్మవారి ఆ!
దసరాకి, ఉగాదికి కానీ,
ఉగాదికి అంటే ఇలా ఒక్కొక్క పండక్కి ఒక ప్రత్యేకత ఉన్నది కాబట్టి.
తర్వాత దసరా నవరాత్రులకి ప్రత్యేకంగా ప్రసాదాలు ఎవరైనా అడిగినా కూడా మనం తయారు చేసి శుచిగా శుభ్రతగా మంచిగా తయారు చేసి ఇస్తామన్నమాట.
హ్మ్. ఆ! ఓకే. ఓకే. దేవాలయాలకైనా, ఫంక్షన్స్‌కైనా, పెళ్ళిళ్ళకైనా, శుభకార్యాలకైనా మొత్తానికి మనం ఆర్డర్స్ ఇస్తే సప్లై చేస్తారు.
ఓకేనా? మొత్తానికి మనము సప్లై చేస్తూ ఉంటాము. బల్క్ ఆర్డర్స్ అయినా సరే, తర్వాత యుఎస్ఏ ప్యాకింగు, కొరియర్ చేయటం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట.
కొరియర్స్. ఓకే. ఆ! ఆ! చేస్తారు. చాలా సౌకర్యాలతోటి ఉన్నదండి. చాలా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి వారి యొక్క చేతులతోటి అలా మీరు కూడా అలాగనే ఆపోసన కొని మీరే తయారు చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ!
అవును, అట్లాగే తయారు చేసుకుంటూ వస్తున్నాం. మంచి ఆయిల్ తోటి, మంచి బియ్యము అంతా కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
మెయింటైన్
కస్టమర్లు ఎవరు రాజీ పడే లేకుండా నీట్గా తయారు చేసి ఇస్తాము.
ఆ! తయారు చేస్తారు.
పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకు కూడా మనం నీట్గా తయారు చేసి వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా ప్యాకింగ్ తయారు చేసి ఇవ్వడం, సింగిల్ ప్యాకింగ్స్ కావాలి సింగిల్ ప్యాకింగ్ చేసి ఇవ్వడం, ఇలాంటివన్నీ తయారు చేసి ఇస్తాము.
హ్మ్. హ్మ్. తయారు చేసేస్తారు. రేట్స్ ఎలా ఉంటాయండి?
రీజనబుల్ రేట్గానే ఉంటాయండి, మరీ ఎక్కువ కాకుండా రీజనబుల్ రేట్గానే, మన క్వాలిటీ తగ్గట్టుగానే రీజనబుల్గానే ఉంటుంది అన్నమాట.
ఓకే. ఉంటాయి. ఉంటాయి. క్వాలిటీ మంచి క్వాలిటీ అండి. హై క్వాలిటీ అంటున్నారు కదా! అలాగే రీజనబుల్ రేట్స్ అన్నమాట. శుచి, శుభ్రత. తన మాటల్లో విన్నాం కదండీ! చాలా చక్కగా చెప్పారు కదా! ఇక ఈ ఏమేం పదార్థాలు ఉన్నాయో షాప్‌లో అన్నీ చెప్తా ఉంటారు మేడం గారు. మనం చూస్తూ ఉందాం. ఓకేనా?
ఇది చూడండి మేడం, పల్లి ఉండలు స్పెషల్గా ఉంటుంది, బాగుంటాయి.
ఆ! ఆ! ఇవి
ఇవి మన అన్నీ కూడా ఇక్కడ మనం తయారు చేసి పెట్టుకునేవి, బయట నుంచి కూడా ఏమీ రావు.
ఆ! ఆ!
అంతా కూడా మనం ఇక్కడ షాప్లోనే ప్రిపేర్ చేసి చేస్తాం అన్నమాట.
ఆ! ఓ ఓకే.
స్టాఫ్ని పెట్టి చేసి చేస్తాం.
ఓకే.
ఇది వచ్చేసి నువ్వుండలు, ఇది వచ్చేసి అలాగే చిమ్మిరుండలు.
నువ్వుండలు. చిమ్మిరుండలు. బెల్లం అనేది ఆర్గానిక్ బెల్లమే యూజ్ చేస్తారా మీరు?
మేము అది అడిగిన వాళ్ళకి ఆర్గానిక్ చేస్తామండి.
ఆ! మా మన గుంటూరు బుట్టల బెల్లం వస్తది కదా!
మామూలుగా మాత్రం మనం క్వాలిటీ మంచిగా చేస్తాం అన్నమాట, అదే తయారు చేస్తాము.
బుట్టల బెల్లం అని రకరకాల బెడ బెల్లాలు వస్తాయి కదా!
అవును అవును.
మంచి బెల్లంతో తయారు.
తర్వాత ఇది వచ్చేసేసి అవిసె గింజల లడ్డు అండి.
ఓకే. ఓకే. అవిసె గింజలు.
అవిసె గింజల లడ్డు,
ఓకే. ఓకే. ఇదిగోండి అవిసె గింజల లడ్లనమాట.
అది చిమ్మిరి ఉండలు.
చిమ్మిరుండలు.
ఇవి వచ్చేసేసి అవిసె గింజల లడ్డు,
అవిసె గింజల లడ్లు కూడా అంటే ఎంతో ప్రాముఖ్యత అన్నమాట.
కాల్షియం అన్నమాట ఇవి.
ఆహా!
ఇప్పుడు అందరికీ షుగరు వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే హెల్దీగా బెల్లంతో అవిసె గింజలు.
షుగరు అవునండి. ఆ! ఆ! ఆరోగ్యపరంగా మంచిది అన్నమాట.
అవును చాలు.
రోజుకొకటి తింటే చాలు. చాలా బలం.
అలాగే ఇప్పుడు చూడండి, డాక్టర్స్ ప్రతిరోజు పల్లీలు బెల్లము తినమని చెప్తున్నారు.
అవును. అవునవును.
అలాగే మనం ఇంట్లో చేసుకోలేము కాబట్టి మన దగ్గర స్పెషల్గా ఉంటుంది అన్నమాట.
ఉంటాయండి. అవునవును. ఓకే.
దానిలోనే ఏంటంటే అండి మేడం గారు, ఇది వచ్చేసేసి లేత పాకము.
ఆ! ఆ! ఓకే. ఓకే.
లేత పాకం ఇవి గట్టిగా ఉంటుందండి.
ఇవేంటండి? ఓకే. ఓకే.
ఇది వచ్చేసి లేత పాకం అండి, పెద్దవాళ్ళు కూడా తినగలుగుతారు.
ఆ! ఓకే.
ఇవి ఏంటంటే అండి కొంచెం ముదురు పాకం కాబట్టి గట్టిగా ఉంటుంది, అందరూ తినగలుగుతారు, తినలేకపోతారు.
ఓకే. గట్టిగా ఉంటాయి. గట్టిగా ఉంటాయి. తినలేరు. అవును. అవును.
ఇవైతే ఏంటంటే ఎంత సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు కూడా తినగలుగుతారు అనమాట.
అవును. అవునండి. అవునులెండి.
అట్లాగా ఇది
అదంత మృదువుగా చక్కగా ఆహ్, మనం నమిలే విధంగా చక్కగా తయారు చేశారు.
తయారు చేస్తాం.
పెద్దవాళ్ళకి తినేటట్లుగా విధంగా అన్నమాట.
అవును.
ఓకే.
ఇవి వచ్చేసేసి గవ్వలండి, బెల్లంతో చేసింది.
బెల్లం గవ్వలు గవ్వలు.
అవును.
ఓకే.
ఇవి వచ్చేసి స్వీట్ కాజాలు, ఇవి కూడా బెల్లంతోనే తయారు చేస్తాం.
స్వీట్ కాజాలు. ఓకే.
ఎక్కువ ఐటమ్స్ అన్ని మనం బెల్లమే యూజ్ చేస్తాం, పంచదార అనేది యూజ్ చేయము.
అవునండి. ఇప్పుడు పంచదార తగ్గిచ్చేసాం గదండీ ఎక్కువగా.
తర్వాత ఇది వచ్చేసేసి మిఠాయి అంటారండి, బూందీ మిఠాయి, పూస మిఠాయి అంటారు, బూందీ మిఠాయి అంటారు.
ఆ! పూసు మిఠాయి అంటాం. బూంది మిఠాయి. అవునండి. అవును.
ఇవి ఎక్కువ అందరూ ఏంటంటే మేడం, షాపులో ఎక్కువ అందరూ ముదురు పాకం చేస్తారు.
ఆ! ఆహా!
ఇలా లేత పాకం చేసేది ఒక మన షాపులో మాత్రమే దొరుకుతుంది.
ఓకే. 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 ఆ!
ఇది అది అన్ని షాపులో దొరుకుతుంది, ఇది ఒకటి మన షాపులో మాత్రం దొరుకుతుంది. ఇది మా మన ప్రత్యేకత అన్నమాట.
ఇక్కడి నుంచే ఆ షాప్‌లో వాళ్ళు గూడా ఇక్కడి నుంచే తీసుకెళ్తుంటే నేను చూసానండి.
ఆ! నే చెప్పారనమాట. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అంటేను ఇది ఎంత స్మూత్‌గా ఉంటంటే శ్రీ హరిచంద్ర హోమ్ ఫుడ్స్‌లో దొరుకుద్ది అనని చెప్పారనమాట.
ఇది హరిచందన హోమ్ ఫుడ్స్ లో ఇది అది అన్ని షాపులు దొరుకుతుంది, ఇది మాత్రం మన షాప్లో దొరుకుతుంది.
ఓకే. ఓకే. అర్థమైంది. ఓకే.
తర్వాత వచ్చేసేసి ఇవి కజ్జికాయలండి, బెల్లం కజ్జికాయలు.
ఓకే. Okay. Okay. Okay.
ఇవి వచ్చేసేసి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు.
ఆహా! Dry fruits.
ఈ డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు ఏంటంటే షుగరు, రవ్వ, కిస్మిస్, బాదము, జీడిపప్పు ఇవన్నీ వేసి ఇది డ్రై ఫ్రూట్స్.
ఆ! ఆ! అవునండి. ఆ! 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 ఓకే. ఓకే.
ఇది వచ్చేసి మన చిన్న కాలం నాటి నుంచి తయారు చేస్తారు కంచి బెల్లం కజ్జికాయలు అంటారు.
అవును. పూర్వకాలం నుంచి మనం అమ్మమ్మ, నానమ్మల కాడ్నుంచి ఉంటది.
కాలం నాటి చేసేవి ఇవి బెల్లం కజ్జికాయలు.
అవును. కొబ్బర, బెల్లము, పుట్నాల పొడి పొడి ఇది వేసేసి చేస్తారు.
పుట్నాల పౌడరు దానిలోనే ఇవి అన్నమాట వేసి చేస్తారు,
ఓకే. ఓకే. మనం కజ్జికాయలంటే అలానే తయారు చేసుకుంటాం.
అలా తయారు చేస్తారు. కానీ ఇవి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు.
ఇప్పుడు ఇప్పుడొచ్చే ట్రెడిషనల్‌గా ఏ ఆరోగ్యపరంగా ఆ!
ఇప్పుడు ట్రెడిషనల్గా జనాలకి అడుగుతున్నారు కాబట్టి అది
అవునండి. అవును. అవును. పసిపిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా ఆరోగ్యపరంగా ఉంటాయని హెల్తీగా అవి తయారు చేయమంటున్నారు. ఓకే.
ఇవి వచ్చేసేసి మినప చక్రాలండి,
ఓకే. ఓకే. ఇవి బొబ్బట్లండి?
బొబ్బట్లండి.
ఓకే. ఓకే. బొబ్బట్లు చూసారా?
బొబ్బట్లు చాలా సాఫ్ట్నెస్ గాను
చక్కగా ఉన్నాయి. సాఫ్ట్‌గా నన్ను మృదువుగా ఉన్నాయండి అసలకి. చాలా మెత్తగా మృదువుగా ఉన్నాయి. ఆ నూనె కూడా నెయ్యి, నెయ్యి, నెయ్యి.
నెయ్యి అండి, ఆయిల్తో చేయము, నెయ్యి అంతా కూడా.
ఓకే. ఓకే. నెయ్యి అవునవును. నెయ్యి, నెయ్యి, నెయ్యి.
ఈ అవును, ఇవి పెళ్ళిళ్ళకి వాటికి వాడతారు, సారీలకి వాటికి వాడతారు.
ఇవి చక్రాలు, జంతికలు అంటాం, చక్రాలు అంటాం కదా! ఓకే. ఓకే.
బిడ్డ సారీ ఎత్తుకుని వెళ్ళేటప్పుడు కూడా ఇవే కదా పంచుతారు,
అవును. యార్నాలంటారు. అవన్నీ రకరకాల పేర్లతో పిలుస్తారండి.
పేర్లతో పిలుస్తారు. అవి అవి అనమాట ఇవన్నీ.
పెళ్ళిళ్ళయిన తర్వాత. అవునండి. ఓకే. ఓకే.
ఇవి వచ్చేసి చేతి చెక్కలు.
చేతి చెక్కలు. ఓకే. ఓకే.
ఇవి అన్నమాట మన స్పెషల్ మసాలా చెక్కలు.
ఆహా! స్పెషల్ మసాలా చెక్కలు మీ
ఫస్ట్ ఫస్ట్ మన గుంటూరులో తయారు చేసిందే మనము,
ఓకే. ఓకే. ఆహా! చూసారా? అవన్నమాట. మసాలా చెక్కలంటే బాగా ఫేమస్ అనమాటండి.
ఫేమస్. అవును,
ఆహా! ఫస్ట్ స్టార్టింగే వీళ్ళ నుంచే తయారయ్యే అయ్యాయన్నమాట.
తయారు ఇక్కడ గుంటూరులో ఫస్ట్ ఫస్ట్ తయారు చేసిందే మనం.
ఇక ఆ! అది మ్యానుఫ్యాక్చరింగ్ ఇంక ఇదేనన్నమాట ఫస్ట్.
తర్వాత ఇవి, అవును, ఇవి పచ్చళ్ళ కారం.
ఓకే. పచ్చళ్ళ కారాలు. అవును.
అవును అవును, అది పచ్చళ్ళ కారం
గొడ్డు కారం అంటాం, ఎర్ర కారం అంటాం కదండీ! పచ్చళ్ళ కారం. చూసారా ఎర్రగా మెరిసిపోతుంది గుంటూరు కారం. ప్రత్యేకంగా గుంటూరు పర్ఫెక్ట్ స్వచ్ఛమైన కారం అండి.
కారం అన్నమాట.
స్వచ్ఛమైన ఎండు మిరపకాయలతో కారం అన్నమాట గుంటూరు కారం. ఓకే. ఓకే.
ఈ కారం అనేది ఏంటంటే మనము బయట తీసుకురాకుండా మనమే మిరపకాయలు కొని తొడియాలు తీసి మర ఆడిస్తాం అనమాట.
ఆ! ఆ! అదే. ఆ! ఓకే. ఓకే.
ఇది మన స్పెషల్.
స్టాఫ్ ద్వారా ఆ పని చేపిస్తారు.
బయట కొంటే ఏంటంటే కలర్ ఫుడ్ కలర్స్ అవన్నీ వాడతారు కదండి. మనం అవన్నీ లేకుండా చక్కగా మిరపకాయలు కొనేసి తొడియాలు తీసి మనము సొంతంగా మనం పట్టిస్తాము,
అవునవును. ఆ! చాలా స్పెషల్‌గా ప్రత్యేకంగా కేర్ తీసుకొని పట్టిస్తారు.
తీసుకుని చేస్తాం అన్నమాట.
చేస్తారు. ఓకే.
అట్లాగే చాలా బాగుంటుంది అనమాట కారం కారపూస.
ఓకే. ఓకే. కారపూసండి? ఓకే. ఓకే. ఆ!
ఇవి వచ్చేసేసి మనకు వచ్చేసేసి కొబ్బరి బూరెలు అంటే సజ్జ బూరెలు, నేతి అరిసెలు, ఆయిల్ అరిసెలు, స్వీట్స్, మడత కాజాలు, బాదుషా, లడ్లు,
ఆ! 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 కొబ్బరి. ఆ! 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 లడ్లు. ఓకే. ఓకే. బూరెలు అవి.
అవన్నీ కలాకాన్ ఐటమ్స్ అండి.
ఇవి ఆ!
లడ్డు, మోతీచూర్ లడ్డు.
లడ్డు. ఆహా! మోతీచూర్ లడ్డు రెడ్‌దండి అది?
అవును, రెడ్డుదండి మోతీచూర్ లడ్డు.
ఓకే. ఓకే.
ఓకే. ఆహా!
మోతీచూర్ లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు.
ఆ! ఆహా! Dry fruit laddu. Okay.
అవును, డ్రై ఫ్రూట్ లడ్డు.
ఆ లాస్ట్‌ది డ్రై ఫ్రూట్ లడ్డు. ఆ పై ఏంటండి ఆ స్వీట్ ముక్కలు?
ఏ ఇవండి బాలు అని మనం ప్రతిసారి షిరిడీకి చూడండి బాబాకు పెడతారు, ఇవే దూద్ పేడ అంటారు ఇవి.
ఆ! ఆ! పాల ఆ! ఆహా! ఓకే.
ఇవి వచ్చేసి కోవా బిళ్ళలు, అది మిల్క్ మైసూర్ పాకు.
ఓకే. మిల్క్ మైసూర్ పాకు. ఆ!
అవును, అచ్చంగా నేతితో తయారు చేస్తారనమాట.
ఓకే. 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 ఆ!
ఇవి వచ్చేసి పూతరేకులు, ఇవి మాల్పూరి.
ఓకే. పూతరేకులు. మాల్పూరి. ఓ
ఇట్లా ప్రతి ఐటెం కూడా మన దగ్గర లేని ఐటెం అంటూ ఏమీ లేకుండా అన్ని ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర.
ఉంటాయి. జీడిపప్పుతోటి అక్కడ ఉన్నదండి కింద.
కలాకాను
ఆ! కిందండి లాస్ట్ కింద పా పాకం.
అది పాకం, జీడిపప్పు పాకం అండి.
ఆ! ఓకే.
అవును, ఇది చూడండి జీడిపప్పు పాకం అన్నమాట, ప్రత్యేకంగా స్పెషల్
ఓకే. ఆ! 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 జీడిపప్పు పాకం ప్రత్యేకంగా స్పెషల్‌గా. అవి కూడా అది స్వీటేనండి?
స్వీట్స్ ఏనండి. ఇవి కూడా వెరైటీ స్వీట్స్ అన్నమాట.
ఆ! ఆ! వెరైటీ స్వీట్స్ చక్కగా ఎంతో ఆ!
అవును, చూడండి ఫ్రెష్గా ఎట్లా ఉన్నాయి చూడండి, ఇప్పుడే తయారు చేసి ఇదిగోండి సాఫ్ట్నెస్గా చూడండి, సాఫ్ట్గా ఎప్పటికప్పుడు అట్లా ఫ్రెష్గా ఉంటాయండి.
ఫ్రెష్‌గా అవును. అవును. ఇప్పుడే తయారు చేసి తీసుకొచ్చి పెట్టేశారు షోకి. అవునవును. ఫ్రెష్‌గా కస్టమర్లకి ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు.
ఎప్పటికప్పుడు ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే. చాలా బాగున్నాయి. ఇక ఈ పై కౌంటర్ అంతా కూడా ఇక సమోసాలండి ఇవి?
ఇవన్నీ వచ్చేసి ఇవి టపాల్ చెక్కలండి.
తపాలా చెక్కలు కూడా.
అవును ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసి సమోసాలు, ఆలు సమోసా.
ఓకే. ఓకే. సమోసా. ఆహా!
ఇది వచ్చేసేసి పకోడీ అండి, Pakodi, ఆనియన్ పకోడీ.
అవి పకోడీ. Okay. okay. ఆ! ఓకే. ఓకే. ఆహా!
ఇట్లాగా హాట్ కాజాలు, ఇవి గోధుమ పిండితో చేస్తారండి.
ఆ! ఓకే. ఓకే.
అందరూ అంటే ఇప్పుడు చాలా మంది మైదా పిండి అవాయిడ్ చేస్తున్నారు కదండి, అది గోధుమ పిండి.
అవునులెండి. ఓకే.
ఇట్లా వచ్చేసేసి శనగపిండి కారపూస, మినప కారపూస, ఇట్లా పెరుగు చక్రాలు.
ఆహా! ఆహా! పెరుగు చక్రాలు. ఓకే.
అవును, పుల్ల పుల్లగా ఉంటుందండి పెరుగు చక్రాలు.
ఓకే. ఆహా! వెరైటీగా నేనిప్పుడు వింటమేనండి అవి ఆ మాట.
అవునా, ఇవి ఎప్పుడు ఉంటాయండి పెరుగు చక్రాలు, పుల్ల పుల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఆ! బావుంది.
పెరుగు పులిసిన తర్వాత చేస్తారనమాట, చాలా బాగుంటుంది.
చేస్తారు. ఓకే. ఓకే.
ఇవి వచ్చేసి చెక్క పకోడీ.
ఆహా! చెక్క పకోడీ. ఓకే. ఓకే.
అవును, ఇవి వచ్చేసి మురుకులు, బూంది, మిక్చరు.
ఆహా! మురుకులు. అవునవును. ఆహా!
ఇవన్నీ కూడా ఏంటంటే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, ఏమైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు మనం చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా తయారు చేసి ఇవ్వడానికి, అలాగే మనం
ఆ! ఆ! చేసేసి అవునండి. ఫంక్షన్‌కొచ్చిన వాళ్ళంతా కూడా మన శుభకార్యాలకొచ్చిన వాళ్ళ గిఫ్ట్ అవును.
ఎవరైనా షాపులు ఓపెనింగ్ చేసుకున్నప్పుడు కూడా వాళ్ళకి పంచుతారు కదండి, అట్లాగా ఇవన్నీ మనం తయారు చేసి ఇస్తూ ఉంటాం అన్నమాట.
గెస్ట్‌లకి వచ్చడానికి అవును. తయారు చేసిస్తారు. ఓకే. ఓకేనండి.
మరమరాలుండలు ఇవి మనం చిన్నప్పుడు కానించి కూడా మనకు తెలిసిన ఐటమ్స్, కానీ ఇప్పుడు ఎవరు కూడా చెయ్యట్లేదు.
ఆ! ఆ! అవునండి. తెలుసు. తెలుసు. ఆహా!
ఇవన్నీ ఒకప్పుడు పాతవనేసి అనుకుంటారు, మళ్ళీ మనము ఇప్పుడు స్పెషల్గా చేస్తున్నాం అనమాట.
ఆ! చేస్తున్నారు. అవునండి.
అవును,
అవును. ఇప్పుడెవరు తయారు చేయటం లేదు.
నూట.
మూడు వందల అరవై. Cornflakes. Okay. Okay.
ఇవి వచ్చేసి అటుకులు మిక్చర్, పల్లీ పకోడీ, దాల్ముడి, చెకోడీ, చిప్స్ అండి.
ఓకే. ఓకే. ఆహా! ఓకే. ఓకే. ఆహా! చిప్స్.
చిప్స్, పొటాటో చిప్స్
ఆ! మీ దగ్గర అప్పడాలు, వడియాలు అవి కూడా అవైలబుల్లేనండి?
అవి కూడా ఉంటాయండి.
ఉప్పుడు మిరపకాయలు.
ఇప్పుడు కొంచెం ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతా చేస్తూ ఉంటాం, సమ్మర్ వస్తుంది కాబట్టి.
ఆ! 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 స్టార్ట్ చేస్తారిక. సమ్మరొస్తుంది కదా! ఎండల కాలం. ఓకే.
కాకపోతే ఏంటంటే మనము బయట నుంచి కొనుక్కున్నాం కాబట్టి మన సొంత తయారీ కాబట్టి మధ్యలో అట్లాగా స్టార్ట్ అయినప్పుడు చేస్తాం.
అవునులెండి. స్ స్ స్టాఫ్ త చేత తయారు చేసే వెసులుబాటు సౌకర్యం ఉన్నాయి కాబట్టి, అది గూడా తయారు జేస్తారు.
అవును, ఉన్నది కాబట్టి మనం చేపిస్తాం. బయట నుంచి కొనుక్కురాకుండా అన్నీ మనమే తయారు చేసుకుని పచ్చళ్ళు కానీ వడియాలు కానీ కారపొళ్ళు కానీ.
కొనుక్కు రాకుండా మొత్తం మీరే చేపిస్తూ ఆ! వాళ్ళకి సలహాలవి ఇస్తూ చేపిస్తారనమాట.
అవునండి.
ఓకే. ఓకేనండి. ఆ! ఇంక లోపలికెళ్ళిపోదామండి?
రండి.
ఆ! ఓకే. ఇక్కడ ఇవేంటండి?
వీటిని హల్వా పూరి అంటారండి.
హల్వా పూరి.
హల్వా
ఓకే. ఓకే. నేను ఇప్పుడే వింటమండి ఈ స్వీట్ అనేది. స్వీట్ ఐటమా?
ఇది ఒకప్పుడు మనం పెళ్ళిళ్ళలో తయారు చేసేవాళ్ళండి.
ఆ! ఓకే.
ఇప్పుడంటే ట్రెడిషనల్ వచ్చిన తర్వాత ఈ బొబ్బట్లని, తర్వాత బిర్యానీలని ఇవన్నీ వచ్చినాయండి.
ఆ! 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 ఇవి మరుగున పడిపోయినాయి.
ఈ మరుగున పడిపోయినాయి అనమాట.
అవునవును.
కానీ వాటిని కూడా మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే అందరికీ అది ఏంటంటే వీటిని మళ్ళీ మర్చిపోకుండా మళ్ళీ మనం అందరికీ గుర్తు చేసే ప్రయత్నంగా అనమాట.
మళ్ళీ ట్రెడిషనల్ తీసుకు అందుబాటులోకి వాళ్ళకి యాహ్! మళ్ళీ గుర్తు చే ఆహా!
ఇవి హల్వా పూరి.
ఓకే. ఓకేనండి.
ఈ బొంబాయి రవ్వతో చేస్తారండి. బొంబాయి రవ్వ నేను అవి పెట్టేసి దానిపైన స్టఫింగ్ పెడతారు,
ఓకే. ఓ ఆహా! ఓకే. ఓకే. ఇదిగోండి ఇలాగ.
అట్లా చేస్తారన్నమాట.
ఓకే. తర్వాత అది లోపల పెట్టేసేసి స్టఫింగ్‌గా హ్మ్.
లోపల పెట్టేసి స్టఫింగ్ చేస్తారు.
ఓకే.
ఇవి ఒకప్పుడు మనకి చాలా కొంచెం ఏజ్ వాళ్ళకైతే అప్పుడు భోజనాలు అవి ఇవే ఫేమస్ అన్నమాట అండి.
ఆ! తెలుసు. ఆ! ఓకే. ఓకే. స్వీట్ అనేదంటే ఇదే ఫేమస్ బాగా.
ఇప్పుడంటే క్యారెట్ హల్వాలు ఇవన్నీ వచ్చినాయి కానివ్వండి, ఒకప్పుడు ఇవే.
అవునండి. బాగా ఫేమస్‌గా ఉండేది. అవునవును. ఓకే. ఇలా పెట్టింది ఇంకా అలా ఆహ్, నూనెలో వేసేసి ఆయిల్‌లో తీస్తారు.
అలాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి తీస్తారనమాట.
ఓకే.
చూడండి ఎంత గోల్డ్ కలర్గా వచ్చి ఎంత బాగున్నాయో చూడండి.
అవును. బ్రౌను బ్రౌన్ కలర్‌గా చక్కగా చూ చూడటానికి చాలా కళ్ళకింపుగా ఉన్నాయండి.
అవునండి.
ఆ! లోపల స్టఫింగ్ ఉన్నట్టు గూడా ఉన్నట్టు కాకుండా లేకుండా బాగా తయారు జేస్తున్నారు. పూర్వకాలం నుంచి మనకు వచ్చినదనమాట ఈ ఫుడ్ అనేది. పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి వే- పెట్టే ఐటెం అనమాట ఈ పదార్థం. ఇప్పుడు మళ్ళా గుర్తు చేస్తున్నట్లుగా ఈ ఈ ఐటెం మళ్ళా తెలి తెలియజేస్తున్నారు అనమాట మన కస్టమర్లకి అందరికీ కూడా, తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా మళ్ళీ అందజేస్తున్నారండి. చూసారా, చాలా బాగున్నాయి, మెత్తగా మృదువుగా ఉన్నాయి.
అండి పెరుగు చక్రాలు ఎమ్మ, పెరుగు చక్రాలు ఇవి.
పుల్ల పుల్లగాను చాలా బాగుంటాయి.
ఆహా, ఓకే ఓకే. ఇదిగోండి చూసారా, ఇలా బోలుగా ఉన్నాయి క్రాలు. ఇలా తునిగితే ఎమ్మటే తునిగిపోయింది. ఆయిల్ కూడా పీరవలేదండి, బాగుంది. ఇలా తయారు చేస్తారండి. పైన మేడ పైన కూడా తయారు చేస్తారనమాట స్వీట్స్ అవన్నీ కూడాను. పది మంది దాదాపు ఉన్నారు. ఇంకా స్టాఫ్ అంతా కూర్చొని, మహిళలు కానీ జెంట్స్ కానీ కూర్చొని తయారు చేస్తారనమాట. వా మేడం సలహాలు ఇస్తూ ఉంటుంటే అలా చేయండి ఇలా చేయండి అని చెప్తూ ఉంటుంటే వీరందరూ చక్కగా తయారు చేసి కస్టమర్లకు అందిస్తూ ఉంటారండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, పరిశుభ్రంగా ఉంటుంది, రీజనబుల్ రేట్స్ అనమాట అండి. మనకు ముఖ్యంగా అవే కదండి కావాల్సింది మెయిన్. ఆ మూడు ఉంటే చాలు మనకి. కూడా మేడ మీద చేస్తారనమాట. అక్కడి నుంచి వచ్చి కౌంటర్లో పోస్తారు. అండి బ్రెడ్ హల్వా అనమాట. చక్కగా మసాలా చెక్కలండి. ఫస్ట్ స్టార్టింగే వాళ్ళ మామయ్య గారి నుంచి స్టార్ట్ అయిందంట. ఈ షాప్లో ప్రత్యేకత మసాలా చెక్కలు అనమాట.
ఇదిగోండి మసాలా చెక్కలండి. ఇంకేం లేదండి, నో సపరేటే మన పని.
అవును, అంత బాగున్నాయి, బాగా రుచిగా బాగున్నాయి అన్నమాట.
అంత టేస్ట్గా ఉన్నాయి మేడం, బ్రహ్మాండంగా ఉన్నాయండి.
స్వీట్ కూడా నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోవటం.
పావు కిలో బాక్స్
బాగున్నాయండి.
అదొకటి అనమాట.
ఏ ఐటమ్స్ అయినా అండి సొంతగా హోమ్ మేకింగ్ లాగా చేస్తారండి.
ప్రతిదీ కూడానండి, ప్రతి పదార్థం కూడా చాలా చక్కగా నీట్గా తయారు చేస్తున్నారు. క్వాలిటీ ఉంటుంది. అలాగే మెయిన్ పరిశుభ్రత పాటిస్తున్నారు. రేట్స్ కూడా రీజనబుల్ రేట్స్ అనమాట. ప్రతిది కూడాను ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఈ రుచులను కమ్మదనాన్ని ఆస్వాదించాలంటే తప్పకుండా రండి శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్. అన్ని పదార్థాలు చాలా బాగున్నాయండి. ఇంకా స్వీట్ కానీ హాట్ కానీ చాలా ఫేమస్ తోటి ఆ ఈ ఏరియా మొత్తం కూడా ఫిదా అవుతాం. పైపెచ్చి కస్టమర్స్ బాగా ఆ కవర్ల కవర్లు తీసుకెళ్ళిపోవటమేనండి ఇతర దేశాలకు కానీ. ఈ ఏరియా మొత్తం కూడా గుంటూరులో ఆ శ్రీ హరిచందన హోమ్ ఫుడ్స్ అంటే బాగా పేరు అనమాట. ఎందుకంటే పూర్వకాలం నుంచి వచ్చింది కాబట్టి, మీ మామయ్య గారి దగ్గర నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళ స్వహస్తాలతో తయారు చేసుకుంటా కస్టమర్స్ ఆకట్టుకుంటా చక్కగా, అలాగే
టైంకి ఎలా కావాలంటే అలా చేసి.
స్టాఫ్ అంతా పెట్టుకొని వాళ్ళకి సలహాలు ఇస్తా, ఆర్డర్స్ మనం ఏ విధంగా ఆర్డర్స్ ఇస్తే ఆ విధంగా తయారు చేసుకోవటంలో కూడా ఎక్స్పీ ఎక్స్పర్ట్గా ఇంకా మనం ఒకరు తయారు చేయమంటే ఇంకొంచెం మరింత నెయ్యి వేసి తయారు చేసే విధంగా ఉంటారండి. వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు కూడా చక్కగా చిరునవ్వుతోటి కస్టమర్స్ని ఆకట్టుకుంటారు, ఆకర్షిస్తారనమాట. చాలా మా హృదయులు అనమాట, సహృదయులు అనమాట అండి ఇద్దరు కూడాను. ఆ చాలా బాగున్నాయి ఈ పదార్థాలు. ఆ మా వారు టేస్ట్ చేశారు. మీ పూర్వకాలం నుంచి వస్తున్న చెక్క అనేది మా వారు టేస్ట్ చేసి ఎంత చక్కగా ఉందో బాగుంది అని అని చెప్తున్నారు. అలాగే ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి శ్రీ హరిచంద్ర హోమ్ ఫుడ్స్ అన్నమాట. మరలా రేపటి వీడియోలోని కలుసుకుందాం మరొక మంచి వీడియోతో. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఓకే, నమస్కారం అండి.